హాయ్ అండి, welcome to Nirmala's healthy bites. ఈరోజు ఈ వీడియోలో Healthy చాలా tasty రాయలసీమ స్పెషల్ రాగి సంగటి తయారీ విధానం చూద్దామండి. దీనికోసం నేను ముందుగా గ్లాసున్నర స్టోర్ బియ్యము శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నానండి. స్టోర్ బియ్యం అయితేనే రాగి సంకటి స్పంజీగా వస్తుంది. తర్వాత నేను ఒక గిన్నె రాగి పిండి తీసుకున్నానండి. ఇలా నానబెట్టిన ఈ బియ్యాన్ని మనం ఒక 4 నుంచి 5 గ్లాసులు నీళ్లు పోసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలోకి నానిన బియ్యం తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత దానిలో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేయాలండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు తీసుకున్నానండి. ఇలా మనము రాగి ముద్ద కోసము అన్నంను బాగా మెత్తగా ఉడకనివ్వాలండి. మెత్తగా ఉడికేంత వరకు మనము మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇది మనకు కనీసం 10 నుంచి 15 నిమిషాలు పడుతుందండి ఉడకడానికి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా ఉడికిన అన్నంకు మనము రాగి పిండిని యాడ్ చేయాలండి. రాగి పిండిని మనము అన్నం మీద, వేడివేడి అన్నం మీద వేసి కనీసం ఒక 2 నుంచి 3 నిమిషాలు అదే ఆవిరికి సన్నని మంట మీద ఉడకనివ్వాలండి. అలా ఉడకడం వల్ల ఏమవుతుందంటే ఇంకా మెత్తగా తయారవుతుంది. ఇలా ఒకసారి ఉడకబెట్టిన తర్వాత మనము ఈ రాగి పిండిని అన్నంను కలిపి స్పూన్తో వెనక భాగంతో మనం బాగా మెత్తగా మెదుపుకోవాలండి. పాత రోజుల్లో అయితే చక్కగా తెడ్డుతో మెదిపేవాళ్ళు, బాగా మెత్తగా మెదిగిపోయేది. మనకు అది లేదు కాబట్టి స్పూన్తో చేసుకోవచ్చండి. ఇలా మనం మెత్తగా మెదుపుతూ చేసుకోవాలి. ఈ రాగి పిండితో చేసిన పదార్థాలు ఏ అయినా కానీ మనము పిల్లలకి వాళ్ళ రోజువారీ ఆహారంలో మనము జత చేస్తే వాళ్ళకి మంచి మనము కాల్షియము, ఐరన్, ఫైబర్ ఇచ్చినట్లు అవుతుందండి. పిల్లలు ఎముకలు మంచిగా దృఢపడతాయండి. ఎదిగే పిల్లలకి ఇది చాలా అవసరం. మరి ముఖ్యంగా మెచ్యూర్ అయిన పిల్లలకు కూడా మనము రాగి పిండితో చేసిన పదార్థాలు పెట్టినట్లయితే వాళ్ళకి ఎనీమియా అనేది దరిచేరదండి. ఇప్పుడు మనకున్న పెద్ద ప్రాబ్లం ఏంటంటేనండి ఎనీమియానేనండి. సో మనము తల్లిదండ్రులుగా పిల్లలకి ఆహారాన్ని ఆరోగ్యకరంగా ఇస్తే పిల్లలు చక్కగా దృఢంగా ఎనర్జెటిక్గా ఉంటారండి. ఈ విధంగా మనము తిప్పుతూ రాగి ముద్దను మెత్తగా మెదుపుకోవాలండి. ఇలా మెదుపుకునేటప్పుడు మనకి ఏమన్నా కొంచెం డ్రై అని అనిపిస్తే దాన్ని చూసుకొని ఆ కన్సిస్టెన్సీ ప్రకారం మనము కొద్దిగా వేడి నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మెత్తగా మెదుపుకుంటే చూసారా ఎంత చక్కగా స్పంజీగా తయారైందో రాగి ముద్ద. ఇలా తయారైన వేడివేడి ముద్దను మనము చేతుల్లోకి తీసుకొని బాల్స్ లాగా తయారు చేయాలంటే కొంచెం కష్టం కాబట్టి ఒక గిన్నెలోకి నెయ్యి తీసుకొని ఈ మెదిపిన రాగి ముద్దను మనము గిన్నెలోకి తీసుకొని ఒకటే డైరెక్షన్లో మనము తిప్పినట్లయితే చక్కని గుండ్రని రాగి ముద్ద తయారవుతుందండి. అది చూడటానికే కాదు, తినడానికి కూడా చాలా హెల్తీగా ఉంటుంది, tasty గా ఉంటుందండి. ఈ విధంగా మనము రాగి ముద్దను తయారు చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా తయారైందో రాగి ముద్ద. ఈ రాగి ముద్దను
రాయలసీమ వాళ్ళైతే దీనిని రోజు తీసుకుంటారండి వాళ్ళు.
వేరుశనగ విత్తనాల పచ్చడితో తింటారండి, దాంతో కూడా బాగుంటుంది. నేనైతే ఇవాళ ఇక్కడ నాటుకోడి పులుసుతో రాగి ముద్దను తయారు చేశానండి. ముందుగా ఈ రాగి ముద్దను మనం ప్లేట్లోకి తీసుకొని దానిలోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. దాని మీద నెయ్యి వేసుకున్న తర్వాత నాటుకోడి పులుసుతో సర్వ్ చేసుకుంటే చాలా tasty ఎమ్మీ రాగి ముద్ద మనకి రెడీ అవుతుందండి. ఈ నాటుకోడి పులుసు తయారీ విధానం కూడా కమింగ్ వీడియోస్లో నేను మీకు పెడతానండి. రాగి ముద్ద అన్నంతోనే కాకుండా ఓన్లీ రాగి పిండితో ఎలా తయారు చేయాలో కూడా నేను కమింగ్ వీడియోస్లో మీకు పెడతాను. మీరు తప్పక మీకు మీ పిల్లలకి రోజులో ఏదో ఒక రూపాన రాగి పిండితో చేసిన ఆహారాన్ని మీ యొక్క మెనూలో యాడ్ చేసుకోండి. ఈ రాగి ముద్ద తయారీ విధానం ఎలా ఉందో దయచేసి
కామెంట్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.